Hi friends, welcome to my channel. ఇకపోతే అస్మిత బ్యాగ్ తీసుకొని నేరుగా శౌర్య ఇంటికి వచ్చేస్తుంది. శౌర్య మాత్రం అస్మితని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తూ ఉంటే, మా నాన్న కూడా నన్ను ఇంట్లో నుంచి గెట్టేశాడు సార్, నేను ఇప్పుడు ఎక్కడికని వెళ్ళను, ఆ రోజు హాస్పిటల్లోనే మీకు నాకు పెళ్ళయింది సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది అస్మిత. ఏంటత్తయ్య, ఏంటి మామయ్య, ఆయనకు చెప్పలేదా అని అడుగుతూ ఉంటే, నేను స్పృహలోకి లేనప్పుడు నా చేతులతో నువ్వు నుదుటిన బొట్టు పెట్టించుకున్నంత మాత్రాన నువ్వు నా భార్యవు కాలేవు అస్మిత, నీ తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకు అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, ఏంట్రా అస్మితని అలా మాట్లాడుతున్నావు, నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఎవరో నిన్ను కొట్టి అక్కడ పడేస్తే హాస్పిటల్కు తీసుకొచ్చింది, మన దగ్గర సమయానికి డబ్బులు లేకపోతే లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నీ ప్రాణాలను నిలబెట్టింది, కనీసం నువ్వు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నావని తెలిసినా కూడా ఆ రామలక్ష్మి నిన్ను చూడడానికి రాలేదు, నువ్వు రామలక్ష్మి అని పేరు కలవరిస్తున్నావని చెప్పి మీ నాన్న ఫోన్ చేసి ఆద్యకు చెప్తే రామలక్ష్మిని తీసుకొస్తే రామలక్ష్మి ఎన్ని మాటలని వెళ్ళిందో నీకు తెలియదా అని అడుగుతూ ఉంటే, అది కాదమ్మా అనగానే అస్మితే నా ఇంటి కోడలు, రామలక్ష్మిని నువ్వు పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి వెంటనే అస్మితను బ్యాగ్తో సహా తీసుకుని ఇంటిలోనికి వెళ్ళిపోతుంది ప్రమీల. ఇకపోతే శ్రీను మాత్రం ఆద్యను ఇబ్బంది పెడుతూ కావాలనే ఇద్దరిని కూడా గదిలో ఉండగా షవర్ని తిప్పేస్తాడు. ఆద్య బట్టలు అలాగే శ్రీను ఇద్దరు కూడా ఫుల్గా తడిచిపోతారు. బయటుండి పద్మ పార్వతి అది చూసి షాక్ అయిపోతారు. మరి నిజంగా అస్మితనే తన ఇంటి కోడలని చెప్పి ప్రమీల అంటుంది కదా, మరి నిజంగా శౌర్యకి అస్మితకే పెళ్లి చేయబోతున్నారా? మరి అదే జరిగితే రామలక్ష్మికి నిజం తెలిస్తే రామలక్ష్మి పరిస్థితి ఏమవుతుంది? రామలక్ష్మి శౌర్యలను కలపడానికే పాపం ఆద్య శ్రీను ఇద్దరు కూడా త్యాగం చేసి ఇంట్లో ఎవరికి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుని వచ్చారు కదా. మరి నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక శ్రీను ఆద్యను కావాలనే సోప్ తీసుకెళ్లకుండా వెళ్ళి మళ్ళీ ఆద్యను పిలుస్తాడు. బయటున్న పద్మ పార్వతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటే వాడు కావాలనే ఆద్యని రప్పించి తనని లోపలికి లాగడానికే వాడు సోప్ తీసుకొని వెళ్ళలేదని అనిపిస్తుంది అనగానే, నీకు ఇంకా అర్థం కాలేదా వదినా అని చెప్పి ఈ విధంగా పార్వతి అంటూ ఉంటుంది. వెంటనే శ్రీను సోప్ ఇదిగో అని అంటూ ఉంటే కావాలని ఆద్య చేపట్టుకొని లోపలికి లాగేస్తాడు సీను. ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సీను ఏంటి ఇదంతా అని అంటూ ఉంటే, నీకు ఇంకా అర్థం కాలేదా, పెళ్ళైన భార్యాభర్తలు, అది కూడా మనకు పెళ్ళయ్యి ఎన్ని రోజులు అవుతుందని, మన మధ్య జరగవలసినవి కూడా ఏమీ జరగలేదు, నేను మొగాడిని ఆద్య అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు శ్రీను. అయితే ఏం చేయమంటావు అని చెప్పేసి ఆద్య అంటూ ఉంటుంది. ఎందుకు ఆద్య నా మీద మరీ అంత కోపం చూపిస్తావు అని చెప్పి కావాలనే ఆద్య దగ్గరికి వస్తూ ఉంటాడు. పెద్దమ్మ పెద్దమ్మ అని పిలుస్తూ ఉంటే, నిన్ను పంపించాలి అంటే నా వీపు సబ్బుతో రుద్దితేనే పంపిస్తాను అనగానే, సరే అటు తిరుగు అని చెప్పేసి అనగానే శ్రీను అటువైపు తిరిగి నించుంటాడు. ఆద్య ఇక సోప్ తీసుకొని వీపుని రుద్దబోతూ కావాలనే సోపు విసిరి పడేస్తుంది. విసిరి పడేసి వెంటనే వెనక్కి తిరిగి డోర్ తీసుకుని వెళ్ళిపోబోతూ ఉండగా సోప్ మీద కాలు వేసి సీను మీద పడుతుంది. సీను ఇక పడిపోతున్న ఆద్యని పట్టుకుంటాడు. కావాలనే షవర్ అంతా కూడా తిప్పడంతో ఒక్కసారిగా తన బట్టలు అలాగే శ్రీను అంతా కూడా తడిచిపోతారు. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. పద్మ పార్వతి ఇద్దరు కూడా అలా చూస్తూ ఉంటే వెంకట్రావు ఇలా అంటూ ఉంటాడు, పెళ్ళైన భార్యాభర్తలు వాళ్ళు అలా సరదాగా ఉండడంలో తప్పేముందే పద్మం, ఎందుకలా కళ్ళప్పగించుకొని చూస్తున్నావు? నేను ఇక్కడ ఒక్కడినే స్నానం చేస్తూ ఎంత ఇబ్బంది పడుతున్నానో, ఇలా వచ్చి కొంచెం వీపు రుద్దు అనగానే, ఏంటి వీపు రుద్దాలా అనగానే అన్నయ్య పిలుస్తున్నాడు వెళ్ళు వదిన అని చెప్పి పార్వతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటండి పార్వతి ముందు మీరు అలా చేస్తున్నారు అనగానే, ఏమైంది, ఆమె కూడా భర్త ఉన్నాడు కదా శివరాం, ఆమె కూడా వెళ్ళి సబ్బు పెట్టి శివరాం ఒళ్ళంతా రుద్దేస్తుందిలే, నేనేం తప్పుగా మాట్లాడాను అని చెప్పి అంటూ ఉంటే పద్మ కూడా ఇక వెంటనే వెంకట్రావు వీపంతా కూడా రుద్దుతూ ఉంటుంది. ఆద్య మాత్రం కోపంగా, సీను ఇదంతా ఏంటి, అయినా చెప్పాను కదా శౌర్య అలాగే రామలక్ష్మిలా కలపడానికి మనం ఏదో ఒకటి ఆలోచించాలి అని చెప్తే నువ్వు ఈ రకంగా ఆలోచిస్తావని అనుకోవట్లేదు అని అనగానే, అయ్యో ఏంటద్య నేను చేసింది నీకు తప్పుగా అనిపిస్తుందా అని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏమో శ్రీను నాకు చాలా కంపరంగా ఉంది అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆద్య తడిచిన బట్టలతో బయటికి రావడంతో పద్మ, పార్వతి ఇంకా వెంకట్రావు అందరూ కూడా చూస్తూ ఉంటారు. శ్రీను ఇక చూసావా నా కొడుకు సామాన్యుడు కాదే అని ఈ విధంగా అంటూ ఉంటే, అవునవును సామాన్యుడు కాదు, అందుకే కదా మా అన్నయ్య ఇద్దరిని కూడా బయటకు గెట్టేశాడు అని చెప్పేసి పద్మ అంటూ ఉంటుంది. ఇకపోతే అస్మిత ఇంటికి లగేజ్ బ్యాగ్ అంతా కూడా తీసుకొచ్చి శౌర్యను ఇబ్బంది పెడుతూ ఉంటుంది. శౌర్య సార్ మీతోనే ఉంటాను, మీతోనే నా జీవితం, ఇక నుంచి మీరే నా భర్త, నేనే మీ భార్యని అని అంటూ ఉంటే, నువ్వు ఎప్పటికీ నాకు భార్యవి కాలేవు, నువ్వు ఒక దెయ్యానివి, రాక్షసివి, ప్రేమించుకున్న మా ఇద్దరిని విడదీసి ఏ పాపం మూట కట్టుకుందాం అనుకున్నావు, రామలక్ష్మికి లేనిపోనివన్నీ నోరు పోసి మేము నిజం చెప్పినా నమ్మలేని పరిస్థితికి తీసుకొచ్చావు, అలాంటిది నేను ఎలా నమ్మాలి అని అడుగుతూ ఉంటే, సారీ సార్ నేను చెప్పేది నిజం, నేను మీకు డిశ్చార్జ్ చేశారు, మీరు హ్యాపీగా ఉన్నారని చెప్పి మీకు ఏ ప్రాబ్లం లేదని ఇంటికి వెళ్ళి చెప్తే మా నాన్న ఏమన్నారో తెలుసా అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు సార్, మీరు తప్ప నాకు ఇంకెవరున్నారు సార్, కోట్ల ఆస్తిని కాదనుకొని కన్న తల్లిదండ్రుల్ని కాదనుకొని మీకోసం వచ్చాను సార్, నన్ను బాధ పెట్టొద్దు సార్, నాకు ఇంకా మీరు తప్ప ఇంకెవరు లేరు సార్ అని చెప్పి అంటూ అస్మిత ఏడుస్తూ ఉంటుంది. అవునరా అని ఈ విధంగా అంటూ ఉంటే, అమ్మ దాని మాటలు మీరు అస్సలు నమ్మొద్దు, ఆ రోజు చూశారు కదా రామలక్ష్మికి నాకు మధ్య చిచ్చు పెట్టి ఎంతలా చేసిందో, నిజాన్ని బయట పెట్టబోయేసరికి వీడియోని కూడా డిలీట్ చేసింది. రామలక్ష్మిని నన్ను శాశ్వతంగా దూరం చేయడానికే కదా ఇదంతా చేసింది. ఈరోజు రామలక్ష్మి నన్ను కోప్పడుతుంది అంటే దానికి కారణం ఎవరు, అస్మిత కాదా అని అడుగుతూ ఉండగా, సరే అస్మితే అనుకుందాం, కానీ ఆ రోజు హాస్పిటల్లో నువ్వు చావు బ్రతుకుల మధ్య ఉన్నావన్నా కూడా చూడడానికి రాలేదు. నిన్నెవరో కొట్టి చంపి అక్కడ పడేస్తే, కొట్టి అక్కడ పడేస్తే చావు బ్రతుకుల మధ్య ఉంటే నీ ప్రాణాలను కాపాడడానికి సైతం తను లెక్క చేయకుండా హాస్పిటల్కు తీసుకొచ్చింది. సమయానికి మన చేతిలో రూపాయి లేకపోతే తను లక్షలు లక్షలు పెట్టి నీ ప్రాణాన్ని నిలబెట్టుకుంది శౌర్య, తనని అర్థం చేసుకో అని అంటూ ఉంటే తను చెప్పే మాటల్ని నమ్మొద్దమ్మా అని ఈ విధంగా శౌర్య అంటూ ఉంటాడు. రామలక్ష్మి మాత్రం రామ రామ అని కలవరిస్తున్నావని చెప్పి ఆద్యను తనని వెంట పెట్టుకుని తీసుకురమ్మంటే తను వచ్చి నువ్వు చేసేదంతా డ్రామా అని హాస్పిటల్ ఖర్చులన్నీ వేస్ట్ అని ఎలా మాట్లాడి వెళ్ళిపోయిందో చూసావు కదా శౌర్య అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, అమ్మ నువ్వేనైనా చెప్పు, నేను చెప్పేది మాత్రం విను, అస్మిత మాటల్ని నమ్మొద్దు, అస్మిత నన్ను రామలక్ష్మిని విడదీసిన దెయ్యం, తనని ఎల్లప్పుడూ ఎప్పటికీ కూడా నేను క్షమించలేనమ్మా అనగానే, చూసారా అత్తయ్య, చూసారా మామయ్య ఎలా మాట్లాడుతున్నాడో, అయినా శౌర్య సార్ నా మెడలో తాళి కట్టకపోయినా మేమిద్దరం భార్యాభర్తలమే కదా, హాస్పిటల్లో నా నుదుటిన బొట్టు కూడా పెట్టారు కదా అనగానే, ఏంటమ్మా అస్మిత అనేది ఏంటి అని ఈ విధంగా అంటూ ఉంటాడు శౌర్య. వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అయినా ఆ రోజు నేను స్పృహలో లేనప్పుడు నా చేతులతో నేను ఎదుటిన బొట్టు పెట్టించుకున్నంత మాత్రాన నువ్వు నా భార్యవో అయిపోవు అస్మిత అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు శౌర్య. నువ్వు ఏది చెప్పినా సరే అస్మిత ఇక్కడే ఉంటుంది. రామలక్ష్మిని నువ్వు ప్రాణంగా ప్రేమించావు, తను నువ్వు చావు బ్రతుకుల మధ్య ఉంటేనే చూడడానికి రాలేదు. నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నీతోనే జీవితం అంటున్న అస్మితను బయటకు పంపించడానికి మేము ఒప్పుకోము. ఈరోజు కాకపోతే నువ్వు రేపైనా మనసు మార్చుకొని అస్మితను పెళ్లి చేసుకుంటావని అనుకుంటున్నాను. అప్పటి వరకు అస్మిత ఇంట్లోనే ఉంటుంది, పదమా అని చెప్పేసి అస్మితను లోపలికి తీసుకుని వెళ్తుంది ప్రమీల. మరి నిజంగా రామలక్ష్మికి అలాగే శౌర్యకి పూర్తిగా దూరం పెరిగిపోతుందా? అస్మిత ఇక ఇంట్లోనే ఉంటుందంటే ఏం కుట్రలు చేసి శౌర్యని దగ్గర చేసుకుంటుందో ఏమో.